Telugu Capital Bhakthi TVకి స్వాగతం, సుస్వాగతం. నేను శ్రీలక్ష్మి. ఈరోజు మనతో సంస్కృత పండితురాలు, జ్యోతిష నిపుణులు, కవయిత్రి, రచయిత్రి, ప్రముఖ ఆధ్యాత్మికవేత్త డాక్టర్ శ్రీ కుప్ప విజయశ్రీ గారు ఉన్నారు. విజయశ్రీ గారు నమస్కారం అండి.
నమస్కారం శ్రీలక్ష్మి గారు.
విజయశ్రీ గారు, మీ పుట్టుకే ఒక అద్భుతం అండి. విజయశ్రీ గారు, మీ పుట్టుకే ఒక పండితుల ఇంట పుట్టారు. మీ నాన్నగారు సంస్కృత పండితులు, శ్రీ దేవి ఉపాసకులు, దైవజ్ఞ శిరోమణి బిరుదు కలిగిన శ్రీ మహాకాళి వెంకట్రావు గారు, ప్రభావతి గారి దంపతులకి మీరు నాలుగో పుత్రిక జన్మించారు.
నా అదృష్టం అండి అది.
మీ నాన్నగారు కోరిక మేరకు మీరు చక్కగా సంస్కృత పండితులు అయ్యారు. ఎంఏ సంస్కృత పండితులు అయ్యారు, గోల్డ్ మెడలిస్టు అయ్యారు. మీరు ఆ ఇంట మహాలక్ష్మిగా, జ్ఞాన సరస్వతిగా పుట్టారు. మీలో ఉన్న పాండిత్యాన్ని నేను వెలికి తీస్తున్నాను.
చాలా సంతోషం అండి, చాలా సంతోషం.
చాలా మీ పుట్టుక నుంచే లలిత అమ్మవారి పూజలు, దేవి నవరాత్రులు ఇవన్నీ చూస్తూ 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 పెరిగారు.
అవునండి,
ఇప్పుడు కాలమాన పరిస్థితులు బట్టి అప్పుడు అంత చేసేవాళ్ళం కదా, ఇప్పుడు ఇంత దీంట్లోకి వచ్చాము అనుకుంటా ఉంటాం.
అవును. ఆ మాట మీరన్న మాట నూటికి నూరు పాళ్ళు నిజం.
నేను కూడా 50 ఏళ్ళ నుంచి దేవి నవరాత్రులు చేస్తున్నానండి. 50 సంవత్సరాల నుంచి. అప్పుడు చేసిందంతా ఒక అసలు మనమే చేసామా అన్నంత విశేషంగా చేసేవాళ్ళం. ఇప్పుడు వయసు రీత్యా ఏమిటి, కాలమాన పరిస్థితులను బట్టి ఏంటి చేస్తున్నాం. అంత చేయలేకపోయినా మన శక్తానుసారం చేస్తున్నాను.
అవును అవును.
మీరు చిన్నప్పటి నుంచి చూస్తూ పెరిగారు కదండి, దేవీ ఉపాసకులు ఇంట పుట్టారు. బంగారు శ్రీచక్రాన్ని మీ అమ్మగారు అర్చించారు, మీ నాన్నగారు అర్చించారు. మీరు బంగారపు శ్రీచక్రాన్ని చూస్తూ పూజ చేస్తూ పెరిగారు. చాలా అదృష్టవంతులండి.
ఇదంతానండి మా అమ్మ నాన్నగారుల ఆశీస్సులు, వారి కడుపున నేను జన్మించి అటువంటి అంత శక్తివంతమైన అద్భుతమైనటువంటి వాతావరణంలో కొన్ని ఏళ్ల పాటు శ్రీచక్రార్చన, అమ్మవారి యొక్క స్తోత్రాలు, అమ్మవారి లలితా సహస్రనామ పూజలు ఇవన్నీ చేసుకుంటూ వాళ్ళ ఆశీర్వాదంతో వాళ్ళు పంచి ఇచ్చినటువంటి ఆ చక్కటి పుట్టింటి సౌభాగ్యాలంటారే, చిరస్మరణీయాలు అవి.
అవునండి,
మనం ఇవాళ రోజున ఇలా ఉంటున్నామంటే ఆనాడు మా అమ్మ నాన్నగారు మాకు పంచి ఇచ్చినటువంటి పుట్టింటి పట్టు చీరల తగ్గించి ఇటువంటి పూజా సౌభాగ్యాల వరకు, జ్ఞాన సంపద వరకు అన్నీ కలిసే ఈ రోజునండి ఈ ఛానల్లో నేను ఆయురారోగ్యాలతో కూర్చొని ఇలా అమ్మవారి గురించి ముచ్చటించుకునే అవకాశం కేవలము మా తల్లిదండ్రుల వల్లనే నాకు సంక్రమించింది.
జ్ఞాన సంపద.
ఇంకా ఇంతకన్నా వేరే మాట చెప్పడానికి, ఎందుకంటే మీరన్నట్టుగా మా నాన్నగారు దైవజ్ఞ శిరోమణి, దేవి ఉపాసకులైన అమ్మ కూడా వీణా విషయంలో ఆవిడ విదుషీమణి, వీణా విదుషీమణి ఆవిడ. ఆవిడ ఎక్కడెక్కడ కీర్తనలు ఆలాపన వరకు కూడా ఆవిడ సాధించి ఆ ఆరుగురు సంతానంతో ఉండి కూడా ఆవిడ బాధ్యతలు నిర్వహిస్తూ ఆ వీణా సాధన చేసి, ఎప్పుడో చిన్నప్పుడు పెళ్లి చూపులకి సంగీతాలు వీణలు నేర్పించేవారు పూర్వకాలం.
చాలా గొప్ప విషయం అండి. అవునండి, పూర్వం.
అది మరుగున పడిపోయిందని ఆవిడ మా నాన్నగారి సహకారంతో ఆ వీణని మళ్ళీ ఈమని సరస్వతి గారి దగ్గర నేర్చుకున్నారు. ఆవిడ నేర్చుకొని ఆలాపన వరకు సాధించారు వీణా సాధన.
చాలా గొప్ప విషయం అండి.
ఆవిడ గొప్ప విదుషీమణి. ఆవిడ సహనంతో ఆ వీణ మీద అమ్మవారి కీర్తనలు ఎన్ని వాయించేదో, మాకు ఎంత ఆనందంగా ఉండేదో. ఈయనేమో దేవి ఉపాసకులు, ఎప్పటికప్పుడు శ్రీచక్రార్చన నుంచి కొత్త కొత్త విషయాలు మాకు చెప్తూ ఉండేవారు.
ఎంత అద్భుతమైన కుటుంబంలోంచి వచ్చారండి.
అది అదృష్టం అండి, అది
మీ పూర్వజన్మ పుణ్యం, మీరు ఎంత పుణ్యం చేశారో, ఎంత పుణ్యం చేశారో, పుట్టుకతోనే అవన్నీ చూసుకుంటూ నేర్చుకుంటూ బంగారపు శ్రీచక్రార్చన.
అంతే, పూర్వజన్మ పుణ్యమే. చూసాము. ఎందుకంటే ఆ బంగారం మీద అమ్మ శ్రీచక్రాన్ని చెక్కిచ్చింది. అక్కడే ఆ మధ్యలో ఆ బిందు స్థానంలో కుంకం పడేటట్టుగా తాను పూజ చేస్తూ మాకు కూడా చూపించేది. ఆ బిందు స్థానంలో మనము ఇట్లా ఈ కురంగ ముద్రతో పూజ చేస్తారు కొంతమంది, కానీ ఈ యొక్క అంటే కనిష్టం ఉంటారు కదా చివరికి దీన్ని, ఈ కనిష్ట వేలు కన్నా ముందున్నటువంటి ఈ వేలుతో, ఇదంటే ఇది దీని ఉంగరం వేలు అంటూ ఉంటాం మనం.
ఉంగరం వేలే అంటాం ఎక్కువగా.
ఈ ఉంగరం వేలుని ఇట్లా పట్టుకుని దీంట్లో అమృత స్థానం ఇది, ఇలా పూజ చేయాలి, ఇలా పూజ చేయాలి అని చెప్పేసి పూజ చేయటానికి కూడా మన యొక్క అంగుష్టాన్ని ఏ వేలుతో కలిపి మనం సంగమం చేసి కుంకుమని వదలాలి.
పూజ చేస్తానికి కూడా కొన్ని కొన్ని
మన యొక్క ఈ బొటన వేలు ఉందంటే ఈ వేలుకి, ఈ ఉంగరం వేలుకి, బొటన వేలుకి ఉంగరం వేలుని సంగమించి కుంకుమ మధ్యలో పెట్టి కొంచెం కొంచెం ఆ బిందు స్థానంలో వదులుతూ ఉండాలి.
బిందు స్థానంలోనే
ఆ శ్రీచక్రంలో ఉన్న బిందు స్థానం ఉంటుంది కదా మధ్యలో, ఆ బిందు స్థానంలో కొంచెం కొంచెంగా ఆ సహస్రం చదువుతున్నంతసేపు కూడా కొంచెం కొంచెం మన వేళ్ల మధ్యలోంచి కొంచెం కుంకుమ అట్లా కొంచెం కొంచెం, అంటే ఇలా కుంకాలు ఇంతంత ఎత్తిపోయటం కాదు, ఇంత కుంకుమ చేతిలో ఉంది అంటే ఆ చిటికెడు చిటికెడు కుంకుమ అట్లా వేస్తూ ఉండాలి.
చిటికెడు అంటారు.
అక్కడి నుంచి మాకు ట్రైనింగ్ ఇచ్చేవారు అనమాట. కుంకుమ ఎలా వేయాలి, ఏ వేలితో కుంకాన్ని పట్టుకోవాలి, ఆ పట్టుకునేటప్పుడు కళ్ళు మూసుకుని శ్రీమాత్రే నమః అని అనుకుంటూనే ఉండాలి. ఏ 1000 నామాలకి మనం చివరిలో శ్రీమాత్రే నమః అనుకుంటూనే ఉండాలి. ఇలా మాకు పూజా విధానంలో కూడా ఒక శిక్షణ ఉండేది. ఎలా పడితే అలా పూజ చేసుకొని ఇచ్చేవారు కాదు.
మరి దేవి ఉపాసకులు ఇంట పుట్టారు,
దేవి ఉపాసకులు కదండి, ఆయనకి పైగా ఉగ్గుపాలతో అలా నూరి పోశారు మాకు.
ఉగ్గుపాలతో పోసారు, నూరి పోసారు.
అన్నపూర్ణాష్టకం, మీనాక్షి స్తోత్రము, మహిషాసుర మర్దిని స్తోత్రము, అంబాష్టకము, ఇవన్నీనండి మాకు డబుల్ రూల్ బుక్లో రాసి ఇచ్చేవారు, లేకపోతే రాయించేవారు మా చేత, స్పెల్లింగ్ మిస్టేక్స్ లేకుండా. ఇవాళ అంబాష్టకం నేను ఆఫీస్ నుంచి వచ్చేసరికి మీరు అప్పచెప్పాలి, అప్పచెప్పని వాళ్ళకి ఇవాళ అమ్మవారి ప్రసాదం ఉండదు. అలా ఆ రోజుల్లో తల్లిదండ్రులు బాగా స్ట్రిక్ట్ కదా, అందుకని ఇవాళ మీనాక్షి స్తోత్రం 5 శ్లోకాలే ఉన్నాయి, మీరు బాగా నేర్చుకోవాలి.
స్ట్రిక్ట్.
సాయంత్రం నేను వచ్చేసరికి 3 శ్లోకాలన్నా కనీసం తరోగా చెప్పాలి.
మరి ఇన్ని చదువుతుంటే ఎంఏలు ఇవన్నీ ఎలా చేశారండి?
అవి చేయాలి, ఇవి చేయాలండి.
పిహెచ్డీలు కూడా చేశారు.
పిహెచ్డీలు కూడా అంటే మేము పెద్ద చదువులకు వచ్చేసరికి ఇవన్నీ మేము గౌన్లు వేసుకునే వయసులో కదా మా నాన్నగారు ఇవన్నీ నూరిపోసింది మాకు.
అవపోసన. కరెక్టేనండి.
చిన్నతనంగా ఉన్నప్పుడే స్కూల్కి వెళ్ళే వయసులోనే ఇవన్నీ నేర్పించారు. అప్పటి స్కూళ్ళల్లో ఇంత హెవీ వర్క్ లేదు కదండి, హోంవర్క్లు కూడా ఏవో కొంచెమే ఉండేవి.
అవునండి.
స్కూల్ చిన్నపిల్లలం కదా, అందుకని మేము స్కూల్కి కూడా నడిచెళ్ళి నడిచి వచ్చేవాళ్ళం.
చిన్న పిల్లలు కదండి.
పెద్దగా బస్సులు, స్కూల్ బస్సులు అట్లా ఏమీ లేవు మాకు. అందుకని స్కూల్కి వెళ్ళొచ్చిన తర్వాత కాళ్ళు చేతులు కడుక్కొని ఏదో అమ్మ వాళ్ళు పెట్టిన అన్నం కాస్త తిని కాస్త రిలాక్స్ అయ్యి మళ్ళీ నాన్నగారు ఆఫీస్ నుంచి వచ్చేసరికి ఇవన్నీ అప్పచెప్పాలి అని చెప్పి ఆ స్తోత్రాలన్నీ కూడా మేము నోటికి నేర్చుకుంటూ ఉండేవాళ్ళం అనమాట. అలా అమ్మవారికి ఎన్ని స్తోత్రాలు ఉన్నాయో అన్ని స్తోత్రాలు మాకు నోటికి నేర్పించారండి. కొన్ని 18 శ్లోకాలు ఉంటాయి మహిషాసుర మర్దిని స్తోత్రం అయితే, అంబాష్టకం అయితే 8 శ్లోకాలు ఉంటాయి, మీనాక్షి పంచరత్న స్తోత్రాలు అయితే 5 ఉంటాయి.
అవునండి. అవును. అవునవును. అవునవును.
ఏవి ఉన్నప్పటికీ కూడా అన్నిటినీ నోటికి నేర్చుకొని వారు ఆఫీస్ నుంచి వచ్చాక మా అమ్మ తీసుకొచ్చి కాస్త మంచినీళ్ళు కాఫీనో ఏవో ఇచ్చేది. కాళ్ళు చేతులు కడుక్కొని వచ్చి ఒక్కొక్క అమ్మాయిని పిలిపించి అవన్నీ కూడా నోటికి నేర్చుకుందా లేదా అని పరీక్ష చేసేవారు అనమాట.
దాంతో సంస్కృత పండితులు ఇంత తప్పు వచ్చినా పట్టేస్తారు.
అంత శ్రద్ధ, అంత తప్పు వచ్చినా పట్టేస్తారు. ఉచ్చారణ సరిగ్గా లేకపోతే కళ్ళెర్ర చేసి చూసేవారు, ఇంకా మాకు భయం.
అమ్మ.
అందుకని చక్కటి ఉచ్చారణతో అన్ని శ్లోకాలని యథాతథంగా ఆయనకు అప్పచెప్పేవాళ్ళం. అలా ఆ విధమైన శిక్షణ మాకు స్కూలు జీవితం నుంచే మొదలుపెట్టారు. స్కూల్లో ఉన్నప్పుడే అలవాటు అయిపోయింది.
అలవాటు అయిపోయింది.
పెద్ద చదువులకు వచ్చేసరికి మీరన్నట్టు ఎంఏనే చేశాము, పిహెచ్డిలో గోల్డ్ మెడల్సే సంపాదించాము, వీటన్నిటికీ ఆల్రెడీ మాకు పునాది పడిపోయింది.
పునాది పడిపోయింది.
ఆ పునాదితో మేమందరం పెళ్ళిళ్ళై విడిగా కూడా మళ్ళీ లక్ష కుంకుమార్చనలు నోచుకోవటం, సువాసిని పూజలు చేయటం, ఓ 25-30 మందిని పిలిచి లక్ష కుంకుమార్చన చేయించేవాళ్ళు. అంటే నాన్నగారు చెప్పిన ఆ పూజా పద్ధతిలోనే.
విధానం.
ఎందుకంటే ఆయన ఒక గ్రంథం రాశారండి, అది లలితాదేవి పూజా విధాన దీపిక అని. ఇదిగోండి, ఇదే శ్రీ లలితాదేవి పూజా విధాన దీపిక.
అబ్బా, ఎంత అద్భుతం అండి.
ఈ దీంట్లో ఆ రోజుల్లో రాశారు.
ఆ రోజుల్లో రాశారు.
రాసి ఈ పుస్తకంలో ఆయన ఎంత వివరంగా అన్నీ రాశారంటేనండి, యథావిధిగా నవావరణ పూజ చేసుకుని అమ్మవారికి
అంటే నవావరణ పూజ మనం
నవావరణ పూజ ఉంటుంది కదండి, అది పెద్ద పెద్ద ఉపాసకులు చేస్తారు, అందరికీ చేయటం సాధ్యం కాదు.
ఉంటుంది చేస్తారు కాదు. అందుకని అడుగుతున్నా.
నవావరణ పూజలో ఉండేటువంటి బీజాక్షరాలు కూడా పలకటం అందరికీ చేత కాదు.
ఆ అక్షరాలు కూడా ఉపాసకులు మాత్రమే చేయగలుగుతారు.
ఉపాసకులే చేస్తారు.
అందుకని ఉపాసకులకి యథాశాస్త్ర ప్రకారము ఆయన పూజా విధానం మొత్తం రాశారు. అంటే ఈ పుస్తకంలోనండి మొదట్లో ఉండేదేమో అంతా శాస్త్ర విధానంగా నవావరణ పూజ సహితంగా ఎలా పూజ చేసుకోవాలి, అసలు దేవి మందిర ప్రవేశం తగ్గించి
అమ్మవారి ప్రవేశం కూడా.
అమ్మవారి మందిరానికి ప్రవేశార్హత కూడా ఎటు పడితే అట్లా వెళ్ళటం కాదు. అమ్మవారి మందిర ప్రదేశానికి ఆ అమ్మవారి మందిర ప్రవేశ అర్హత దగ్గర నుంచి చివరికి మంత్రపుష్పము ఉద్వాసన వరకు అంతా శాస్త్ర ప్రకారం ఆయన రాసిపెట్టారు.
హ్మ్. హ్మ్.
ప్రతి చోట శ్రీ సూక్తంతో అమ్మవారి యొక్క మంత్రాలను జోడించి చాలా అద్భుతంగా, అంటే ఈ పుస్తకాలు మేము రెండోసారి రీప్రింట్ కూడా వేయించాల్సి వచ్చింది.
హ్మ్. హ్మ్.
అందరికీ అంతగా నచ్చి ఆ రోజుల్లోనే విపరీతంగా ఈ పుస్తకాలు కొని అందరూ కూడా, అంటే కొనటం అంటే మేము అమూల్యమే, దీనికి మేము మూల్యం పెట్టలేదు, భక్తిగా దీని ప్రకారం పూజ చేసుకునే వాళ్ళందరికీ ప్రతిసారి ఆలయాలకు తీసుకెళ్ళి నవరాత్రుల్లో పంచిపెట్టేవాళ్ళం ఈ పుస్తకాలని.
హ్మ్. ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ పుస్తకాలు అందరూ కూడా తీసుకొని మీరు ఎక్కడో గూట్లో పెట్టడం కాదు, ఈ పుస్తకాన్ని చదివి దీని ప్రకారం పూజ చేసుకోండి.
ఆచరించాలి.
ఈ పుస్తకంలో ఇంకొక విధానం కూడా ఉందండి.
హ్మ్.
దీంట్లో లఘు పూజా విధానం అని ఒకటి ఉంది.
లఘు పూజ.
దీంట్లో లఘు పూజా విధానం కూడా నేను చూపిస్తాను.
హ్మ్.
దాంట్లో ఏమిటంటే ఈ లఘు పూజా విధానంలో చాలా హాయిగా, అంటే మనకి చాలా మటుకు ఇదిగోండి, ఇది లఘు పూజా విధానం.
హుహుహు.
ఇది ఈ లఘు పూజా విధానము అందరికీ ఉపయోగపడుతుందండి ఇది.
హ్మ్. పూజ విధానం. హ్మ్. హ్మ్.
ఎందుకంటే
నవావరణ పూజలంటే ఈ కాలంలో ఇంత ఆచారాలుండాలి.
అది ఈ కాలంలో మడి ఆచారాలు సాగాలి,
దానితోటి మీరు ఉపాసకులే చేస్తే మంచిదంటున్నారు.
ఉపాసకులు చేయటం ఒకటిను, నవావరణ పూజలో వచ్చేటువంటి బీజాక్షరాలను అందరూ పలకటం కూడా, అంటే వాళ్ళ ఇంటి వాతావరణం కూడా దానికి అనుకూలంగా ఉండాలి.
పలకటం కూడా కష్టం అంటున్నారు. అవునండి.
ఒక బీజాక్షరం మనము మన నోటితో చెప్పి పూజ చేస్తున్నాం అంటే ఇంటి వాతావరణం కూడా దానికి సహకరించాలి, అనుకూలించాలి.
హ్మ్. అనుకూలంగా సహకరించాలి.
లేకపోతే మనకు అవి వికటించే ప్రమాదం కూడా ఉంటుంది.
హుహుహు.
అందుకని బీజాక్షరాలను అందరూ పలకనివ్వరు. ముఖ్యంగా నవావరణలో ఉన్న బీజాక్షరాలు పలకడం కూడా చాలా కష్టతరమైన విషయం.
హ్మ్. హ్మ్.
అది ఉపాసకుల కోసం మొదట ఆ పూజని యథాశాస్త్ర ప్రకారం రాశారు.
హ్మ్.
తర్వాత ఇప్పుడు నేను చూపించినట్టుగా ఉన్న లఘు పూజా విధానంలో వారు ఎంత హాయిగా రాశారంటే, అసలు ముందరు ఆ దేవీ మందిర ప్రవేశం లోపలికి వెళ్ళిన తర్వాత ముందు మనము జయ జయ జయదేవి దివ్యానుగ్రహకారిణి పాదపద్మం స్మరేన్నిత్యం పూజమేతాం కరోమ్యహం, ఈ శ్లోకం చాలా తక్కువ మంది రాయగలరండి నాకు తెలిసినంతలో.
హ్మ్. హ్మ్. ఆ! హ్మ్. ఎంత అద్భుతంగా ఉందండి.
ఎందుకంటే ముందు మనం జయ జయ ధ్వానాలు చేస్తూ అమ్మవారిని ఆహ్వానించాలి.
అవును కదా!
జయ జయ జయదేవి దివ్యానుగ్రహకారిణి, అమ్మవారిని అనుగ్రహకారిణి.
హ్మ్. దివ్యమైన అనుగ్రహం ఇస్తాం. సామాన్యమైన విషయమా అండి?
అది కాకుండా ఫస్ట్ ఏంటి, అమ్మవారిని స్తుతిస్తూ ఎప్పుడు ఆవిడ పాదాలే పట్టుకోవాలి మనం గట్టిగా.
పాదాలే.
జయ జయ జయదేవి దివ్యానుగ్రహ కారిణి పాదపద్మం స్మరే నిత్యం. నీ యొక్క స్మరే నిత్యం పూజమేతాం కరోమి అహం.
పాదపద్మం స్మరే నిత్యం. పూజ ఏతాం.
ఏతాం కరోమ్యహం. పూజమేతం ఇటువంటి అంటే నీ పాదపద్మాలని గట్టిగా పట్టుకొని నేను అటువంటి పూజనే నేను చేస్తాను. అంటే ఏదో అక్షతలు కుంకుమ ఎత్తి నాలుగు పూలు పెట్టి వెళ్ళే పూజ కాదు, పాదపద్మాలని గట్టిగా పట్టుకొని అటువంటి పూజనే నేను చేస్తాను.
కాదు. చూడండి, మనసుతో అనుకునేదే కదా, మన సంకల్పం.
మనసుతో అనుకునేదే పాదపద్మాం స్మరే నిత్యం, నీ పాదపద్మాలను స్మరిస్తూ నిత్యం పూజమేతాం కరోమ్యహం, అటువంటి పూజనే నేను చేస్తాను.
ఒక్కసారి ఆ శ్లోకం చక్కగా వినిపించండి ఒకసారి.
జయ జయ జయదేవి దివ్యానుగ్రహకారిణి పాదపద్మం స్మరే నిత్యం పూజమేతాం కరోమ్యహం. ఇంత చక్కటి శ్లోకం అండి. ఆ లఘు పూజా విధానంలో ముందు ఈ శ్లోకంతోనే ప్రారంభమవుతుంది ఆయన రాసినటువంటి పూజా ప్రక్రియ అంతా కూడా. దాని తర్వాతే అన్నీ కూడా మొత్తం అంతా అంటే పూజా విధానం ఎట్లా ఉండాలి ఏమిటి అనేది ఆయన వివరిస్తూ వచ్చారు.
మనం ఒక ఎపిసోడ్ చేసుకుందాం.
మనం ఇంకొక ఎపిసోడ్లో పూజా విధానం వారు ఎలా రాశారో ఏంటో తెలుసు. అంటే ప్రస్తుతం మన ఛానల్లో మనం పూజా విధానం అనేది ఇప్పుడున్న జనరేషన్ వాళ్ళందరికీ చెప్తే వాళ్ళు ఆఫీసులకు పరిగెత్తే వాళ్ళు ఉంటారు. ఎక్కువగా సమయం కూడా చంటి పిల్లలు ఉన్న వాళ్ళు కూడా ఎక్కువ సమయం స్పెండ్ చేయలేకపోతారు పూజ.
చేయలేరు.
వాళ్ళందరికీ సులువుగా అందుబాటులో ఉండేటువంటి ఒక సులభమైన మార్గాన్ని మనం అందించగలగచ్చు. సో ఇది కావాల్సింది అదే కదా,
అదే కదండి ఈ రోజుల్లో కావాల్సింది. అంతా హడావిడి ప్రపంచం, నిలబడి తీరిగ్గా కూర్చుంటానికి కూడా సమయం లేని హడావిడి ప్రపంచంలో తేలిక విధానం అయితే ఒక గంట ముందు ఏ ఇల్లాలైనా లేస్తుంది.
ప్రపంచం సమయం లేదు.
ఒక గంట ముందు లేచి ఆ గంట పూజ అయిపోతే పూజను చేసుకుంటే.
లేస్తుంది, లేచి ఒక గంటలో అయిపోయే పూజ, ఒక గంట గంటన్నరలో అయిపోయేటువంటి సులభమైన మార్గాలతో లఘు పూజా విధానం రాశారు. అది మనం ఇంకొక ఎపిసోడ్లో చెప్పుకుందాం.
ఇంత దేవి ఉపాసకులు ఇంట పుట్టి మీరు అంత జ్ఞానాన్ని సంపాదించుకొని ఈ రకంగా చెప్తున్నారంటే జన్మ ధన్యమేనండి. మీ ముందు నేను కూర్చున్నందుకు నా జన్మ కూడా ధన్యమైపోవాలి.
అయ్యో, మనందరి జన్మలు అమ్మవారి దయ వలన ధన్యమైనాయండి అది.